అతని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేఎస్ శాన గారు మాట్లాడుతూ బీజేపీ ఈ దేశానికి పట్టిన శని అని దయ్యమని మాట్లాడడం జరిగింది నేను చెప్తున్నాను ఈరోజు కేఎస్ షాన గారు చెప్పింది ముమ్మాన్ నిజం ఇది నేనంటున్న మాట కాదు యావత్తు భారతదేశం ఇదే మాట్లాడుతూ ఉంది నిన్న ఒక బీజేపీకి చెందిన రాజకీయ నిరుద్యోగి ఆ సెమీ ఉల్లా అనే ఒక వ్యక్తి కేఎస్ శాన గారికి కబద్ద అవగాహన లేదంటున్నారు అయ్యా షమ్య షమ్యూల గారు మీరు ఒకసారి కేఎస్ శరణ గారు ఇదే ఒక్కోటి మీద పదహారు ఇంటర్వ్యూలు ఇచ్చినారు మీకు అవగాహన లేదు లేదనుకుంటున్నా కావాలంటే ఆ ఇంటర్వ్యూలు చూడండి మీకు అవగాహన వస్తుంది ఇంకొక విషయం ఏమన్నదా మీరు అన్నారు కాంగ్రెస్ పార్టీకి సం సంస్కారం లేదు బీజేపీని సంస్కారం నేర్చుకోవాలని అయ్యా సంస్కారం బీజేపీని నేర్చుకోవాలంటే సంస్కారం ఈ మాట మీదంటే సంస్కారం దగ్గర వస్తుంది మీరు సంస్కారం గురించి మాట్లాడుతున్నారు పూర్వంలో మేము ఇప్పుడు గుళ్ళ పోయినో పురాతన గుళ్ళ పోయినో లేకపోతే ఆ భోగిమలు చూసేవాళ్ళు అటువంటి భోగిమలు మీ బీజేపీ నాయకులు ఒళ్ళు పోయినా ఆ సంస్కారం నేర్చుకోమంటారా ఇదే బీజేపీ సంస్కారం ఏం చేసుకోవాలి బీజేపీ సంస్కారం రేపు నేర్చుకోవాలా మర్చిపోయినారా మీ బీజేపీ ఎంపీ రేవన్న అమాయక యువకులు అమాయక ఆడపిల్లలకి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ రేపు రేపులు చేసి తీసాడు ఆ సంస్కారం చేసుకోమంటారా ఇదే ఉత్తరప్రదేశ్ లో ఒక దళిత బిడ్డని మీ బిజెపి నాయకుడు రేప్ చేసి రేప్ చేసి ఆ శవాన్ని కూడా ఆయన వాళ్ళ రాజు రాజు తగలబెట్టినారు ఆ సంస్కారం చేసుకోమంటారా సంస్కారం నేర్చుకుని సంస్కారం సిగ్గుపడిపోతుందండి మేము బీజేపీ అవసరం లేదా సంస్కారం అనేది కాంగ్రెస్ పార్టీ నేర్చుకోవద్దా ఇంకొకసారి సరికుల చెప్తా ఇంకొకసారి ఒక కోడ గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడితే నేను ఇది నేను చెప్పడం కాదు కదిలో యావత్ ముస్లిం తగ్గి తమ్మి కొడతారు టెరస్ట్ అటాక్ జరిగినాయా నాయనా సైఫుల్లా నీకు తెలియదేమో సమీల్లా గారు తెలియదేమో బీజేపీ అధికారంలో వచ్చిందిక ముప్పై రెండు సార్లు టెర్రిస్ట్ అటాక్ జరిగినాయి మీకు కావాల్సిందే నీ గూగుల్లో సెర్చ్ చేసుకో ఏం అభివృద్ధి చేసిందా మీ బీజేపీ ఈ దేశంలో ఏది అభివృద్ధి చేయాలన్నా ఏం జరిగిందన్నా అది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది అభివృద్ధి ఏది ఒక అభివృద్ధి యూపీ చూద్దాం చెప్తాం నేను కానీ కాంగ్రెస్కి అభివృద్ధి చెప్తే చెప్పాలనుకుంటే ఒక రోజు కాదు కదా ఒక వారం సారు అదే నీ గురించి నాలుగు అభివృద్ధి విషయాలు చెప్పేది చెప్తాం ఒక్క విద్యా సమస్య కట్టిందా రెండు కోట్ల మంది ఉద్యోగం ప్రతి ఏటా ఇస్తా అన్నావు యాడ్ ఇచ్చావా ఉద్యోగాలు నువ్వు పదహైదు లక్షలు అన్నావు అకౌంట్ లో పా మా అవును ఫ్రీ అకౌంట్ ఇస్తూ ఇంకా పదిహేను లక్షలు పడతాయి ఇంకా పదిహేను లక్షలు పడతాయి ఏదయ్యా డబ్బులు మీరు చెప్పేవాళ్ళు చెప్పినారు కాంగ్రెస్ కి గుర్తుపెట్టుకో ఏ దేశంలో ఏం జరగాలన్నా

बीजेपी करती है तो सही करोसी बात हो ले दो वो पड़ के क्या आज बोलता बीजेपी पार्टी मुसलमान की दुश्मन पार्टी ये बात मिली न बड़े बड़े बोल मालूम है मालूम ले दो हिंदुस्तान के सबसे बड़े मौलाना साहब तो पूरे जने के खिलाफ सुप्रीम कोर्ट में केस डाले अगर जो मुसलमान के हंस में आता तो जरा मालूम कर ले तुम भी मुसलमान है घर का बच्चा खराब आ रहा तो हमने सुधार लेना क्या उसके बाद से रात वो नहीं है अधिनियम में से तो देख भी रहा तो हमसे सुबह बात कर अगर इसी कांग्रेस पार्टी के बारे में मुझे शाहनवाज के बारे में मुझे समझदार ये और बोला तो हम उसने पता